అని చెప్పినాక ఖచ్చితంగా ప్రయోగం చేయాల్సిందే. ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మనందరి ప్రియతమ నాయకుడు, ధర్మవరం శాసనసభ్యులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మంత్రివర్యులు నగరంలో దాదాపుగా తొమ్మిది వార్డులలో పర్యటన చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి వారి యొక్క యోగ యోగక్షేమాలు, యోగ సమాచారాన్ని తెలుసుకొని ఆ యొక్క వీధులలో ఉన్నటువంటి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటిని కూడా పరిష్కరించాలని అధికారులను కోరడం జరిగింది. అందులో భాగంగా ఆ తొమ్మిది వార్డులలో ఉన్నటువంటి ఒక్కొక్క సమస్యను రోజుకొకటి పూర్తి చేసుకుంటూ గాంధీనగర్లో ఏదైతే రైల్వే ట్రాక్ దగ్గర అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇక్కడ చెట్ల పొదలు రకరకాలుగా ఉండడం వల్ల ఇక్కడ అనేక రకాల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయంటే వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు ముప్పై నిమిషాల వ్యవధిలో ఆ సమస్యకు పరిష్కారం చూపడం, అక్కడ ఉన్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఆ చెట్లని చెట్లు కావచ్చు, పుట్టలు కావచ్చు, అవన్నిటిని కూడా ముప్పై నిమిషాల వ్యవధిలో మున్సిపల్ కమిషనర్ గారు తీసివేయడం జరిగింది. అదేవిధంగా ఒక వీధిలో వెళ్తున్నప్పుడు పది రూపాయలకు సంబంధించినటువంటి వడ్డీ వ్యాపారస్తులు మమ్మల్ని అనేక రకాల మానసిక వేదనకు గురి చేసి మా బైక్ను కూడా తీసుకువెళ్లడం జరిగిందని చెప్పిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్కు మంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన వెంటనే ఇరవై ఆరు నిమిషాల్లో ఆ బైకును ఆ ఇంటికి చేర్చడం జరిగింది. అదేవిధంగా వీధిలో ఉన్నటువంటి రోడ్ల సమస్య కావచ్చు, ఆ రోడ్లలో సంబంధించి కొన్ని గుంతలు పడినటువంటి ప్యాచ్ వర్కులు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించినవి మంత్రి గారు దృష్టికి తీసుకువచ్చిన వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు దాన్ని అన్నింటినీ కూడా టెండర్లకు ఆహ్వానించడం జరిగింది. అదే రకంగా ఈ వీధికి వచ్చినప్పుడు ఈ వీధిలో ఈ సిద్ధగుట్ట ఏదైతే ఉందో, ఈ రాక్ ఏదైతే ఉందో, ఈ రాతిలో ఉన్నటువంటి సహజంగా ఏర్పడినటువంటి దీన్ని ఏదో రకంగా డెవలప్ చేయాలని మంత్రి గారు ఆలోచన చేసి మా అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు కోరడం జరిగింది. రేపు మూడో శనివారము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరినీ కూడా కోరడం జరిగింది. రేపు మూడో శనివారము స్వచ్ఛ భారత్ కు సంబంధించిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, స్వచ్ఛ ధర్మం ఉంటుంది. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ గుట్టను సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఈ గుట్టను క్లీన్ చేయాలి, శుభ్రపరచాలి, దీని ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని మున్సిపల్ కమిషనర్ గారికి కోరడము, వారు వెంటనే అంగీకరించడం, పెద్ద మనసుతో వారు అంగీకరించడం, వారికి కూడా మేము కూటమి తరపున జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ తరపున కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రకంగా మంత్రి గారు వచ్చిన వెంటనే సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం కావడం జరుగుతున్నది. రాబో రోజుల్లో గారు మంత్రి గారు కావచ్చు, మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు కావచ్చు, పరిటాల శ్రీరామ్ గారు కావచ్చు, చిలకం మధుసూదన్ రెడ్డి గారు కావచ్చు, ఈ ముగ్గురు యొక్క నాయకత్వంలో ధర్మారం శాసనసభ నియోజకవర్గంలో అన్ని రకాల సమస్యలకు పరిష్కారం చూపే బాధ్యత కూటమి నాయకులని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాలకు సహకరించినటువంటి అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ తరఫున, జాతీయ ప్రజాస్వామ్య కూటమి కార్యాలయం తరఫున నేను వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆడా మీ టైం బాగుంది, పోండి.
ఆ పక్కన జేసీబీ డౌన్లో చేస్తాను.
చేస్తాను నేను అప్పుడే చెప్పినా నాకు, ఎందుకంటే కంబ చాలా ఉన్నాయి.
ఏంటి?